ఎందుకు అంటే సారము లేకుండా ఉంటున్నారు. దేనికి సారము లేకుండా ఉంటున్నారు? ఒక పక్క సమస్యలు, ఒక పక్క కొంతమంది ఎగతాళి చేసేవాళ్ళు ఒక పక్క, కొంతమంది దూషించేవాళ్ళు ఒక పక్క, కొన్ని చోట్ల అప్పుల బాధలతోటి అప్పుల ఒక పక్క, కొంతమంది నీకు ఈ రోగమేంది, నీకు ఈ రోగం తగ్గదేందని దూషించుతూ ఉంటూ ఉంటారు. ఈ సమస్యలు, ఈ బాధలన్నిటితో కూడా బాధపడతా ఉంటున్నారు. అట్లన్నిటిని కూడా విడిపించగలిగేదే నేను ప్రకటించే యేసుక్రీస్తు అయి ఉన్నాడు. హల్లెలూయా. ఇరిగిన నలిగిన హృదయం కలిగిన జీవితం మనలో కావాలి. దేవుడు అడిగేది మీ హృదయాన్ని అడుగుతాడు. దేవుడు అడిగేది మీ మనస్తత్వాన్ని అడుగుతాడు. దేవుడు అడిగేది మీరు దేని ఆయనలో ఉండటము మంచిగా ఉండాలని కోరుకుంటాడు. క్రీస్తునందుంటే దేవుడి బిడ్డలారా, నాకు ఈ లోపం నాలో ఉందని నువ్వు దేవుడి దగ్గరికి రాకుండా దూరం అవుతున్నావా? నేను దేవుడికి పనికిరాని పనికిరాని దాన్ని పనికిరాని వాడిని అని అనుకుంటున్నావా? కానీ క్రీస్తు ఏమంటున్నాడో తెలుసా? నువ్వు పనికి ఏ వ్యక్తివైనా కానీ, నువ్వు ఎలాంటి దొంగవైనా, మోసగాడవైనా, వ్యభిచారవైనా, జోజగాడవైనా, అంతకుడవైనా, నువ్వు ఏ వ్యక్తివైనా కానీ నిన్ను పనికొచ్చే వ్యక్తులుగా, పనికొచ్చే స్త్రీలుగా, పనికొచ్చే పురుషులుగా మార్చేది నేను. హల్లెలూయా. ఏ చీకటి జీవితంలో ఉంటున్నావో, ఏ సారము లేకుండా బతుకుతున్నావో, నీకు సారాన్ని ఇస్తాను, నిన్ను పనికొచ్చే ఉప్పులాగా చేస్తాను, నువ్వు అనేకమైన వాళ్ళకి వెలుగులాగా మారుతావు అనని దేవుడు సెలవిస్తున్నాడు. ఈరోజు నీ జీవితంలో చాలామంది జీవితాల్లో సారము లేని బతుకండి. సారము లేని ఏమీ లేకపోతే ఎక్కడ కూర్చోవాలో తెలుసు? దేవుడి దగ్గర కూర్చోవాలి. నా గురించి నేను చెప్పుకోవడం గొప్పతనం కాదు, కానీ నేను ఒక సమస్య వచ్చినా, ఒక బాధ వచ్చినా, ఒక కష్టాలు వచ్చినా దేవుడి దగ్గర కూర్చుంటా. దేవుడి దగ్గర కూర్చొని అడుగుతా, ఏందయ్యా అనని. దేవుడి దగ్గర కూర్చుంటే దేవుడు ఏ వ్యక్తుల్ని దేవుడు నడిపించాలో, ఏది కావాలో అది దేవుడు నాకు ఇస్తూనే వచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు నేను కూడా మీకు చెబుతుంది ఏంటంటే, దేవుడు కావాలి నీకు, గుర్తుపెట్టుకో. నువ్వు దేవుడి సన్నిధిలో నీవు వచ్చిన నీవు ఈరోజు ఇక్కడ కూర్చున్నావేమో, నువ్వు ఇక్కడ కూర్చొని నా జీవితం ఇక నేను నేను బతకలేను అనుకుంటున్నావేమో, మా కుటుంబ పరిస్థితి ఇదేని అనుకుంటున్నావేమో, మేము ఇంకా ఈ లేని స్థితిలోనే బతకాలనుకుంటున్నావేమో, ఇక మేము అప్పులు పా అప్పుల్లోనే ఉంటామేమో, ఇంక ఎవరికి మేము అప్పిచ్చే స్థితిలోకి మేము వెళ్ళలేము అనుకుంటున్నావేమో. కానీ అలా అనుకోబాకు. దేవుడి దగ్గర కూర్చొనయ్యా నన్ను ఆశీర్వదించు, నన్ను కాపుదల ఇవ్వమంటే దేవుడు నిన్ను సమృద్ధిగా ఆశీర్వదించేవాడై ఉన్నాడు. హల్లెలూయా. నిన్ను ఆశీర్వదిస్తాడు.
నువ్వు అప్పు చేసి చేయకుండా ఉంటావు, అప్పు ఇచ్చిదువు కానీ అప్పు చేయవన్నాడు. ఒకళ్ళు నువ్వు ఈరోజు అప్పుల్లో ఉంటే నీ అప్పు అంతా తొలగిపోద్ది. అప్పునంతా విడుదల చేసే దేవాతి దేవుడు, సృష్టికర్త దేవుడు. మనుషుల దగ్గర పోయి అయ్యా నాకు సహాయం చేయి, నాకు సహాయం చేయి, నాకు సహాయం చేయమంటే ఏ మనిషి కూడా నీ సహాయం చేయడు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి పరిగెత్తి, వీళ్ళ దగ్గరికి వెళ్ళి పరిగెత్తి, ఎవరి దగ్గర పరిగెత్తినా నీకు సహాయము దొరకదు. నీకు సహాయం కావాలి అంటే నేను ప్రకటించే దేవుడు అన్నాడు, నన్ను అడుగుము నీకు ఇవ్వబడును అన్నాడు. నువ్వేదైతే అడుగుతావో కూర్చొని నన్ను అడిగితే నేను నీకు అది ఇస్తాను. నీ సమస్య తొలగిస్తా, నీ రోగము స్వస్థపరుస్తా, నీ అప్పుల బాధలు విడిపిస్తాను, నీకు ప్రతిదీ కూడా శోధన శోధన తొలగిస్తాను, నీకు ఇల్లు కట్టలేదా నేను ఇల్లు కడతాను, నీకు ఒకలా కుటుంబంలో బిడ్డలో వివాహం కాలేదని వివాహం చేస్తాను. నీ సమస్య, నీ బాధ, నీ కష్టమంతా కూడా నా మేన మోపము, నేను ఆదుకుండే దేవుని నేను. అందరూ సభ్యులు కొడదాం. ఎస్, ఆయన ఆదుకుంటాడు. కానీ సరి అదే ఆరవ అధ్యాయంలో చివరి భాగంలో ఏమన్నాడు తెలుసా? ముందర నా నీతిని నా రాజ్యాన్ని వెతుకుని మీకు ఏది కావాలో అది పరలోకమందు నా తండ్రికి తెలుసు. అందరూ సభ్యులు కొడదాం. దేవుడందు నీతి కలిగి జీవిస్తే, దేవుడందు భక్తి కలిగి జీవిస్తే, దేవుడందు భయం కలిగి జీవిస్తే నువ్వు పనికొచ్చే ఉప్పులాగా తీర్చబడతావు, నువ్వు అందరికీ వెలుగులాగా తీర్చబడతావు. నువ్వు ఏమవుతావో తెలుసా చెప్పండి? అందరికీ ఒక వెలుగై ఉంటావు. ఏ మనుషులైతే నువ్వు పనికిరావు అంటారో, ఏ మనుషులైతే మిమ్మల్ని దూషిస్తున్నారో, ఏ మనుషులైతే మీరు నిందిస్తున్నారో, అదే మనుషులు నీ దగ్గరకు వచ్చి నాకు సహాయం చేయమని అడిగే రోజు నీకు రాబోతున్నది. హల్లెలూయా. ఆ రోజు నీకు కలుగునుగాక. హల్లెలూయా. మీ అప్పులని తొలగిపోనుగాక, మీ రోగమంతా యేసునామమున విడుదలవునుగాక, మీ సమస్యలు తొలగిపోనుగాక, మీ ఆర్థిక ఇబ్బంది అంతా తొలగిపోనుగాక. హల్లెలూయా. కానీ భారం, ప్రార్థన అడగాలి దేవుణ్ణి. యాకోబు రాసిన పత్రికలు అంటాడు, వాళ్ళు అడగ అడగట్లేదు కాబట్టి నేను ఇవ్వట్లేదు అంటాడు. దేవుడికి ఎవరికి బలవంతం ఇవ్వడండి. ఏ తల్లి కూడా బిడ్డకి బలవంతంగా అన్నం పెట్టదు, బిడ్డ అడిగితే అన్నం పెట్టిద్ది. అలాగనే దేవుడు కూడా నీకు ఏది కావాలో దేవుడి సన్నిధిలో కూర్చొని అడగాలి. ఈ లోకంలో నువ్వు క్రీస్తునందుండ దేవుడి బిడ్డలరా, నువ్వు ఏ సమస్యతో ఉండావో, ఏ బాధతో ఉండా, ఏది ఉండా కానీ అవన్నీ తొలగిపోవాలి. నువ్వు ఒకలా చీకటి జీవితంలో నువ్వు తొలగిపోవాలి అంటే నీకేం కావాలో తెలుసా? దేవుడు ఆత్మ, దేవుడు అభిషేకం నీలో కావాలి. హల్లెలూయా. ఆయన వెలుగులోకి రావాలంటే దేవుడు అభిషేకం నీలోకి రావాలి.
దేవుడు అభిషేకం నీలోకి రావాలి, దేవుడు ఆత్మ నీలోకి రావాలంటే ఏం కలిగి ఉండాలి చెప్పండి? దేవుని చేతుల్లోకి వస్తే, దేవుడిలో పరిచర్య చేస్తే, దేవుడిలో మన విశ్వాసం కలిగి ఉంటే, దేవుడిలో నమ్మకం కలిగి ఉంటే దేవుడు ప్రతి విషయంలో కూడా నిన్ను దీవించేవాడై ఉన్నాడు. అందరూ సభలు కొడదాం. దీవిస్తాడు. నిజం. పరిశుద్ధాత్మ మనకు కావాలండి. ఈ రోజుల్లో భ్రమపరిచే ఆత్మ, దురాత్మ మనల్ని వెంబడిస్తుంది. ఈ తప్పు చేయి, ఇలాగ చేయాలి, ఇలాగ ఉండని, సారము లేని జీవితంలో నిన్ను తీసుకెళ్ళాలని, విశ్వాసమైన భక్తి లేకుండా చేయాలని దురాత్మ నీలో దురాత్మ ఉంటుంది. ఆ దురాత్మ పోవాలి, ఆ దురాత్మ తొలగిపోవాలి. నీ కుటుంబమేనా, నీ ఒంటిమేనా, నీ శరీరమేనా ఆ దురాత్మ తొలగిపోవాలి. నీ మేనా దేవుడు ఎలుగు, దేవుడు ఆత్మ రావాలి అంటే నువ్వు కూర్చొని అడగాల్సింది ఏం తెలుసా? దేవా, ఏమడగాల్సి? నీ ఆత్మను నాకు దయచేయమని అడిగితే ఆయన పరిశుద్ధాత్మ శక్తి నీలోకి వచ్చింది. హల్లెలూయా. ఆయన పరిశుద్ధాత్మ శక్తి నీ మీదకొచ్చునుగాక. ఆయన అభిషేకం నీ మీదకొచ్చునుగాక. ఆయన అభిషేకం నీ మీదకొచ్చునుగాక. ఓ లబా షబా.